రాజాపేట మండలానికి పదిహేనవ ప్యాకేజీ కాలువ ద్వారా మండలంలో అన్ని గ్రామాల చెరువులను నింపాలని కోరుతూ కొద్ది రోజులుగా రాజాపేట మండల రైతులు సాగు జలాల జలసాధన సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. దీనిలో భాగంగా గురువారం మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద రైతులు ఒంటికాలపై నిలబడి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రాజాపేట మండలం జిల్లాలో మారుమూల ప్రాంతమని, కరువు కాటకాలతో నిండుకున్న మండలమని అన్నారు. చెరువులన్నీ ఎండిపోయి భూగర్భ జలాలు తగ్గి పంటలు ఎండిపోతున్నాయని వాపోయారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపి మండలంలోని గ్రామాలలో ఉన్న చెరువులను నింపాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, కాంగ్రెస్ పార్టీకి రైతులు తగిన బుద్ధి చెబుతామని వారన్నారు. కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
పెద్ద ఇబ్బంది అవుతుంది. గోదలు తాగటానికి లేవు, మనుషులు తాగటానికి లేదు. మేము ఏదో నువ్వు గెలిచినందుకు మాకు సాయం అవుతామంటే మాకు సాయం లేతలేవు. రాయపాడ మండలంలో చెరువు లేవు, పాంకుట చెరువులు లేవు, గొల్లగూడెం లేదు, సింగారం లేదు, ఏ నీళ్ళ సుక్క లేక దస్తున్నాం. ఎన్ పురారం జాల ఇవన్నీ మాకు ఎక్కడ నీళ్ళు దొరకలేవు. మేము ఏదో నిన్ను గెలిపించుకున్నందుకు మాకు ఏ సహాయపడతలేవు. నా పేరు బాలయ్య, నా పేరు మై పాముకుంట, నేను బాలేను అయ్యా, గొడుగు బాలేను. నీళ్ళు వచ్చే ఉపాయం చేయాలి సారు, మీకు దండం పెడుతున్నాం. సస్తం బతకం సారు, ఇక బతకలేము, ఉండవు ఇక సస్తం. నీళ్ళ బాధ, గోదలకి నీళ్ళు లేవు సారు, దండం పెడుతున్నాం.
సరే.
అందరికీ నమస్కారం. మా రాజపేట మండలంలో నీళ్లు లేక పశువులు మనుషులు అందరము గందరగోళంగా చస్తున్నాము. మాకు చెరువులన్నీ నింపాలి. మాకు పాంకుంట చెరువు, గొల్లగూడెం చెరువు, సింగారం చెరువు, రాజపేట గోపాల్ చెరువు, ఈ చెరువులన్నీ నింపాలి. మమ్మల్ని సస్యశ్యామలం చేయాలని వేడుకుంటున్నాము. మేము చస్తున్నామయ్యా. మాకు చల్లగా మమ్మల్ని జీవనాన్ని మమ్మల్ని కాపాడండి. ఈ గవర్నమెంట్కు నమస్కారం. మా బీర్రాయిలే నమస్కారం. మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని కాపాడాలని మొక్కుతున్నాం అయ్యా.
ఆయన అనేది ఆయన మనకు గెలిచి గెలిపించినాక మీటర్ దూరం లేదట తీయాలంటే కాలువ.
తొందర మాకు
ఆరు కిలోమీటరే.
నువ్వు గిన్నె నీళ్ళ సుక్కలు ఇస్తే ఆవుబండి ఉత్తగా పోతున్నాయి నీళ్ళు, ఉత్తగానే ఉత్తగా పోతున్నాయి సారు నీళ్ళు.
కొద్ది ఏముంది, కొందరు చెరువు దాకా వచ్చింది.
ఎందుకు?
కొందరు చెరుకు రెండు కిలోమీటర్లు మొన్న చెర్ల పడుతుంది. మొన్న చెర్ల పడ్డాయనుకో అన్ని చెర్లకు ఆమ్దాని అవుతాయి నీళ్ళన్నీ. తొందరగా ఈ పని చేయాలండి దయచేసి. మీ
సార్ నమస్తే సార్. ఏది నీ కరువేది, పరిస్థితి ఏంది? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏమో పెడుతుంటే సున్నా పెట్టే పరిస్థితికి వచ్చింది. రైతు బంధువు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, అసలు సంగతి నీళ్లు లేవు. ఏమున్నా మీ అధికారాలు కూడా సగం ఇప్పటి వరకు పంచుకోలేదు. మరి ఇది పొసెళ్తుందా ఎల్లదా? మళ్ళా ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఈ ప్రజాపాలన, ఇంకా లేకపోతే ఇంకేదైనా కొత్త మోసాలా? ఈ ఎన్నికలు గెలవాలంటే మొట్టమొదటి రాజాపేట మండలానికి ఈ గడ్డ మీద నీళ్లు తప్పకుండా రావాలి. దానికి ఏమైనా స్పందన లేకపోతే వార్డు మెంబర్, సర్పంచే కాదు వార్డు మెంబర్ కూడా కాంగ్రెస్ మచ్చు కూడా లేకుండా పోతుంది. జై తెలంగాణ, రైతుల పోరాటం.